భారతదేశ రాజధాని ఢిల్లీలో నేడు ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టడం సంతోషంగా ఉందని బీజేపీ బుచ్చి రూరల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో బీజేపీ నాయకులతో కలిసి పార్టీ కార్యాలయం నుండి రిజిస్టర్ ఆఫీస్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. బాణసంచా, స్వీట్లు పంచి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ 12 ఏళ్ల ఆమ్ ఆద్మీ పార్టీలో ఎటువంటి అభివృద్ధి లేక ప్రజలు ఇబ్బందులు పడ్డారన్నారు. అంతేకాక 12 ఏళ్ల కాలంలో పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయిందని విమర్శించారు. నీటి కొరతతో ప్రజలు ఇబ్బందులు, అష్టకష్టాలు పడ్డారన్నారు. విద్యా వ్యవస్థ పూర్తిగా దెబ్బతిందన్నారు. అన్నా హజారేలా పరిపాలిస్తానని చెప్పి కేజ్రీవాల్ ప్రజల్ని మోసం చేశారన్నారు. అయితే ప్రజలు బీజేపీతోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యపడుతుందని నేడు బీజేపీకి పట్టం కట్టారన్నారు. భారతదేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివృద్ధి పథంలో తీసుకొని వెళ్తూ భారతదేశ కీర్తిని ప్రపంచంలో చాటి చెప్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ రాజధాని ఢిల్లీలోని ప్రజలు ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పునివ్వడం జరిగింది. సుపరిపాలనకు, అభివృద్ధికి పట్టం కట్టడం జరిగింది. ఏదైతే దశాబ్ద కాలం క్రితం అన్నా హజారే గారి ఆశయాలకు అనుగుణంగా నేను పార్టీ నడుపుతానని చెప్పి ఆనాడు కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేసి ఈ దశాబ్ద కాలంలో కేవలం అవినీతి పునాదుల పైన వారి పార్టీని ఎదుగుదలను చేసుకున్నారు తప్ప ఢిల్లీకి చేసింది ఏమి లేదని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఢిల్లీ ప్రజలు ఈ దశాబ్ద కాలంలో దాదాపు 12 సంవత్సరాల ఆప్ పరిపాలనలో అధికమైనటువంటి పొల్యూషను, నీటి కొరత, విద్యా వ్యవస్థ ఇచ్చినటువంటి విద్యా వ్యవస్థ, ఈ రకమైనటువంటి అనేక సమస్యల పైన దశాబ్ద కాలం నుంచి ఇబ్బందులు పడుతూ ఏదైతే తాజాగా ఈయన కేజ్రీవాల్ గారు అన్నా హజారే ఆశయాలకు అనుగుణంగా నడుస్తా ఉన్నటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్ లో జైలుకు పోయి వచ్చినటువంటి సందర్భంలో భారతదేశ ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అవినీతిని, అహంకారాన్ని, దురహంకారాన్ని సహించరని చెప్పి ఈరోజు ఢిల్లీ ప్రజలు మరొకసారి తెలియపరచడం జరిగింది. ఏదైతే భారతదేశం ప్రపంచానికి విశ్వగురుగా నిలిపినటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు అఖండ మెజారిటీని 48% ఓట్లతో 48 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పటికీ భారతీయ జనతా పార్టీదే విజయం సాధిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేస్తా ఉన్నారు. రాబోయే 2047 విజన్తో నరేంద్ర మోదీ గారు 2.0, 3.0, 4.0తో భారతదేశాన్ని అభివృద్ధిలో ఇంకో కొత్త పుంతలు తొక్కిస్తారని చెప్పి ప్రపంచానికి మరొకసారి భారతదేశ చరిత్రని, ఖ్యాతిని తెలియజేస్తారని చెప్పి మేము ఈరోజు కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఒకప్పట్లో ఇతర దేశాల నుంచి మన దేశానికి జవాన్లకు ఇచ్చేటటువంటి యుద్ధ సామగ్రి కావచ్చు, అదేవిధంగా అనేక రకమైనటువంటి సామగ్రి మొత్తాన్ని కూడా మనం దిగుమతి చేసుకుంటే మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంతో మన దేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థితికి ఈ భారతదేశాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి అఖండ మెజార్టీని అందించినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా భారతదేశ ప్రజలకు మరొకసారి శిరస్సు వంచి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చెప్పు.
ఈ రోజు జరిగినటువంటి కౌంటింగ్ లో ఢిల్లీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగించింది. దానికి ఉత్సాహంగా బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలాధ్యక్షుడిగా నేను మనోహర్ రెడ్డి, మా పెద్దలందరూ కలిసి రఘురామన్న, బాలరెడ్డి అన్న, మస్తానన్న, ప్రసాదు, బాలన్న అంతా సముచిత నిర్వహించుకొని ఈ ర్యాలీ జరగడం జరిగింది. కానీ ఒకటేంటంటే ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఎవరు అనూహ్యంగా ఎటువంటి మెజార్టీ వచ్చిందంటే ఢిల్లీలో ఎవరు చెప్పుకోదగినటువంటి మెజార్టీ వచ్చింది. ఒకరు వచ్చేసి తక్కువ బయటలో వస్తుందని ఒకరు, ఇంకొకరు వచ్చేసి ఆపు గెలుస్తుందని ఒకరు, ఇంకొకరు. కానీ ఇంకోటి విషయం ఏంటంటే మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు ఈవీఎంలతో గెలుస్తున్నారు మన ప్రధాని గారు అని అన్నారు. అవన్నీ ఒట్టి బూటంగా మాటలనేసి ఈరోజు అందరికీ అర్థమైంది. మీరు ఇంకోటి గమనించుకోవాల్సింది ఏంటంటే గొప్ప విషయం మన నియోజకవర్గంలో మనకి గొప్ప విషయంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ప్రశాంత్ రెడ్డి మేడం గారు, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు చాలా గొప్పగా విషయం జరుగుతుంది. మన ఎన్డీఏ కూటమిలో ఇటువంటి నాయకులు దొరకడం చాలా అదృష్టం అని మీరు ఇంకోసారి గొప్పగా ఈవీఎంల వల్ల గెలుస్తున్నాయనే మాట ఇంకా మర్చిపోండి. మీరు జీవితంలో ఇంకా మర్చిపోండి. ఇంకో ఆయన 1,00,000 మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడని చెప్పాడు. అవన్నీ ఎట్లా గెలుస్తాడు? ఈవీఎంలు మోడీ చేతిలో ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఎట్లా గెలుస్తాడు తెలుసా మీకు? అర్థం ఉందా ఒకరంతన్నా? దాన్ని గుర్తుంచుకొని ఇటువంటి చౌకబారి మాటలన్నీ పక్కన పెట్టి గొప్పగా ప్రజాసేవ చేసినటువంటి ఎవరైనా కానీ గెలుస్తారంటే మోడీ గారి ఆధ్వర్యంలో, జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారి ఆధ్వర్యంలో, మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి మేడం గారి ఆధ్వర్యంలో, మా జిల్లా అధ్యక్షులు అయినటువంటి వంశీధర్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి గొప్ప విజయం చాలా గొప్ప ప్రాధాన్యత ఇచ్చిందని మేము భారత్ మాతా.